ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎర్రవల్లిలోని kcr వ్యవసాయ క్షేత్రంలో జహీరాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో నాయకులతో kcr సమావేశమయ్యారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా kcr మాట్లాడుతూ సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్ట్ టెండర్లను కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఆపిందని ప్రశ్నించారు. ఆలోచన లేకుండా ఎవరో ఏదో చెప్తే నమ్మి ఓటేస్తే తెలంగాణకు మంచి గుణపాఠమని, కైలాస ఆటలో పైకి పోయినాక పెద్ద పాము మింగినట్టు అయిందని అన్నారు. ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. ఎర్రవల్లిలోని kcr వ్యవసాయ క్షేత్రంలో జహీరాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో నాయకులతో kcr సమావేశమయ్యారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా kcr మాట్లాడుతూ సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్ట్ టెండర్లను కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఆపిందని ప్రశ్నించారు. ఆలోచన లేకుండా ఎవరో ఏదో చెప్తే నమ్మి ఓటేస్తే తెలంగాణకు మంచి గుణపాఠమని, కైలాస్ ఆటలో పైకి పోయినాక పెద్ద పాము మింగినట్టు అయిందని అన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి ఫోన్ లైన్ లో అందించే సిద్ధంగా ఉన్నారు. స్వామి, ఎర్రవల్లిలోని kcr వ్యవసాయ క్షేత్రంలో జహీరాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో నాయకులతో kcr సమావేశమైనట్లుగా చూస్తున్నాం. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఈ రోజు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో kcr జహీరాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా గతంలో తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమ పోరాట స్ఫూర్తి, ఉద్యమం తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాము, ప్రజలకు ఎట్లాంటి సేవ చేశాము అనే కోణంలో మంచి గుణపాఠం జరిగింది. కాంగ్రెస్ ప్రజల్ని నరకేస ముంచడం ఆ ప్రయత్నం అయ్యింది. ఏం చేయాలన్నా మనమే పోరాటం చేయాలి. తెలంగాణను ఎట్లయితే ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణ తెచ్చుకున్నామో తెలంగాణను కాపాడే దిశగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఆ కార్యకర్తలకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఉత్తేజపరిచే ఈ రోజు ఆయన మాట్లాడారు. ముఖ్యంగా ప్రాజెక్టుకు సంబంధించిన టెండర్లు ఎందుకు కాలేదు అని చెప్పి కూడా ఆ ప్రభుత్వాన్ని మీద విమర్శలు చేశారు. ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశాము, రైతులకు కావచ్చు, లేకపోతే మా ధరల విషయంలో కావచ్చు, ఏదైనా కూడా మనం ఎట్లాంటి పాలన ఉంది, ఏం జరిగింది, మనకు తెలంగాణ ప్రజలకు కావచ్చు, నాయకులకు కావచ్చు ఒక గుణపాఠం లాగా మనం అనుకోవాలి. ఇదంతా మనం ఏం చేయాలన్నా కూడా మనతో అవుతుంది, పోరాట స్ఫూర్తి అవుతుంది. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో దాన్ని గద్దరించేదాకా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఒక ఉత్తేజపరితమైనటువంటి సన్నివేశాలతో ఆ మాటలతో కార్యకర్తలు కూడా కొంచెం చేసినట్టుగా మనము అనుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే నేను ఈ ఫిబ్రవరిలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయబోతా ఉన్నామో అప్పటి నుంచి కూడా మనం ఈ ప్రభుత్వం గద్దె దిగే వరకు కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ రోజు అని చెప్పడం జరిగింది.
Right, thank you Swamy.
Corona వస్తే నేను రైతు బంధు ఆపలే. కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పదని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతు బంధు ఆపలే. అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని, కాపాడుకోవాలని చెప్పి ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకున్నారు. గౌరవంగా బతికింది రైతు. ధీమా వచ్చినాడు. రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది? గుంట భూములను కూడా మంచి సాయం జరిగింది. చిన్న రైతు కూడా సాయం జరిగింది. అట్లా అందరికీ మనం గొర్రెల కాపల గొర్రెలు వేయడం కానీ, చేప పిల్లలు కానీ, అనేక రకాల అన్ని వర్గాల ప్రజలు ఎట్లా ఆదుకోవాలో అట్లా ఆదుకున్నాం. మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి, మా వాళ్ళందరూ పైకి రావాలి. కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లింలు ఓట్లేసుకున్నారు తప్ప ముస్లింలకు మనం చేసిందా?
వికారాబాద్ జిల్లా.